మల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఓం నమః శివాయ. శ్రీశైల మహాక్షేత్రం అత్యంత పరమ పవిత్ర పుణ్యక్షేత్రం, అఖండ భూమండలానికి నాభిస్థానం. ఒకే క్షేత్రంలో స్వామివారు జ్యోతిర్లింగముగా, అమ్మవారు శక్తిపీఠ స్వరూపిణిగా ఒకే ప్రాకారంలో ఉండి భక్తులందరికీ దర్శనమిచ్చి అనుగ్రహిస్తున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి నాయకములైనటువంటి ఆ భ్రమరాంబా సమేత శ్రీ మల్లికార్జున స్వామి వార్లను ప్రతినిత్యము కూడా 33 కోట్ల దేవతలు శ్రీశైల క్షేత్రంలో స్వామి దర్శనార్థమై తపన పడేటటువంటి శ్రీశైల మహాక్షేత్రం. అలాంటి 33 కోట్ల దేవతల చేత దర్శింపబడుతున్నటువంటి 33 కోట్ల దేవతల ఆవాసము నివాసమైనటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో అత్యంత వైభవంగా ఈ పవిత్ర కార్తీక మాసంలో ప్రదోషకాలంలో స్వామి అమ్మవార్ల సన్నిధిలో కోటి దీపోత్సవ మహాకార్యక్రమానికి హాజరైనటువంటి అతిథులకు, విశిష్ట అతిథులకు, శ్రీశైల దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ, భక్తులందరికీ, శ్రీశైల టీవీ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్నటువంటి సమస్త భక్త మహాశయులందరికీ శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ ఎం శ్రీనివాసరావు గారు ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నారు. అందరికీ శుభ ఆహ్వానం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీప సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఆ శ్లోకాన్ని ప్రకారంగా ఇక్కడ చీకటిని అజ్ఞానముతో, వెలుతురును జ్ఞానముతో మనం చెప్పుకుంటుంటాం ఆధ్యాత్మిక పరిభాషలో. చీకటిని పోగొట్టడానికి ఎక్కువ ప్రయత్నం చేయనవసరం లేదు. దీపాన్ని వెలిగిస్తే చాలు, చీకటి తనంత తానే వెళ్ళిపోయినట్లుగా మన అజ్ఞానము కూడాను జ్ఞానం వైపు దారి మళ్ళిస్తే భగవదారాధన వైపు, భగవంతుని యొక్క కైంకర్యముల వైపు, భగవంతుని యొక్క ధ్యానము వైపు మన మనస్సును, బుద్ధిని మరలించినట్లయితే మన అజ్ఞానమంతా తొలగిపోతుంది అనడానికి ఈ శ్లోకము ఉదాహరణ. ఇలాంటి శ్రీశైల మహాక్షేత్రంలో అత్యంత వైభవపేతంగా లోక కళ్యాణార్థమై ఉభయ దేవాలయముల వైదిక సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
వీక్షించేటటువంటి ప్రేక్షకులైన మీరందరూ శ్రీశైల టీవీ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్నటువంటి సమస్త భక్త మహాశయులందరూ కూడా మీరందరూ సాక్షాత్తు శ్రీశైల క్షేత్రంలో ఉన్నట్లుగా భావించి ఊహించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. జై హర నమః పార్వతీపతయే శివ హర మహాదేవ.
పార్వతీపతయే హర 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 మహాదేవ.
అందరూ చేతులు జోడించి నమస్కరించండి.
ఓం పంచాననదనోద్భూతాన్
ఓం దేవేనతనోద్భూతాన్ పంచాక్షరమనూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు.
పంచసూత్రకృతో వందే గురుర్బ్రహ్మ
బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
గురుదేవో మహేశ్వరః పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యశివో నామ
నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
జయమంగళం. దేవీం
దేవం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః
దేవాః తాం విశ్వరూపా పశవో వదంతి.
సనో మంత్రే శమోర్జందుహానా
ధేనుర్వాగస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
అయం
అస్తు.
రుధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య
మిత్రం దేవం మిత్రధేయన్నోస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః
శతం జీవేమ శరదః సవీరాః.
ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
అభివృద్ధిరస్తు.
నమః సదసే
నమః సదసస్పతయే.
నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమః పృథివ్యై.
నమో దివే.